కాశీఖండం 5వ అధ్యాయం. అగస్త్యముని లోక కళ్యాణార్థం వింధ్యాపర్వతం యొక్క ఎత్తును తగ్గించడానికి కాశీని వదిలి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు పలు పలు విధములుగా నరకయాతన పడుతూ అగస్త్యముని, ఓ కాలభైరవ, ప్రతి చతుర్దశి నాడు, ప్రతి అష్టమి నాడు, ప్రతి మంగళవారము, ప్రతి ఆదివారము నాడు నిన్ను దర్శించి ఆరాధించి తినే, నన్నెందుకు కాశీ నుంచి పంపించుచున్నావు? ఓ దండపాణి, నీవు కాశీవాసులకు రక్షకుడివి కదా. నీవు ఈ కాశీ వాసులకు అన్నదాతవు, ప్రాణదాతవు, జ్ఞానదాతవు, మోక్షదాతవు. అంతిమ సమయమున నాగేంద్రహారములతో, జటాధారులతో మహాదేవుని దర్శనము నాకెందుకు దూరము చేసితివి అని అగస్త్యముని పలు విధములుగా బాధా హృదయముతో లోపాముద్రాదేవికి చెప్పుచూ ఒక్కొక్కరిని కాశీలో ఉన్న 47,000 కోట్ల శివలింగములను ఎంతమంది పరిరక్షణగా ఉన్నారో దేవతలందరినీ ఒక్కొక్క నామము తలుచుకుంటూ మీకు ఈ పూజ చేసి తిని కదా, మీకు ఈనాడు వచ్చి తిని కదా అని చెప్పుకుంటూ ఘోరాతి ఘోరముగా బాధపడుతున్నటువంటి అగస్త్యముని బాధాహృదయము. జై కాశీ విశ్వనాథ్.